Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో హెల్తీగా ఒక Breakfast Recipe తెలుసుకుందాం. దీంట్లో మనం ఓట్స్, అటుకులు కలిపి ఒక పోహ తయారు చేద్దాం. చాలా హెల్తీ, చాలా బాగుంటుంది కూడా. దీనికోసం ఇట్లా ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు తీసుకోవాలి. అలాగే ఇట్లా పొటాటో పీసెస్ కూడా కట్ చేసి ఉంచుకోవాలి. కరివేపాకు కొద్దిగా తీసుకోండి. క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా కట్ చేసి ఉంచుకోండి. అల్లం చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుకోండి. అలాగే టమాటా కూడా మనం కట్ చేసి ఉంచుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకుంటే మనం పోపు వేసుకుంటే ఈజీగా ఉంటుంది. మనకి దీనికి ఇట్లా ఓట్స్ కావాలి. మీరు ఏ ఓట్స్ అన్నా తీసుకోవచ్చు. దాన్ని బట్టి మనం నానబెట్టడము, నానబెట్టకపోవడం ఉంటుంది ఇవి. అలాగే అటుకులు కూడా మనం తీసుకోవాలి. అటుకులు కూడా మీరు ఏమన్నా తీసుకోవచ్చు, ఏ టైప్ అన్నా సరే. అవి హార్డ్గా ఉంటే కనుక మనం కడుక్కోని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులు ఇవి చాలా పలచగా ఉంటాయండి. గట్టి అటుకులు రెండో రకం ఉంటుంది చూడండి, అవి కాదు. ఇవి కాస్త తొందరగానే నానిపోతాయి. నేను నానబెట్టట్లేదు కూడా, కడుగుతున్నాను జస్ట్ అంతే. ఇవి చాలా ఫాస్ట్గా నానిపోతాయి కాబట్టి ఇవి 2 కప్పులు తీసుకుంటున్నాను, 2 గ్లాసెస్. మీరు ఏ కొలతన్నా తీసుకోవచ్చు. అలాగే 2 గ్లాసుల అటుకులకి 1 గ్లాస్ ఓట్స్ తీసుకుంటున్నాను. మీకు ఇంకా హెల్తీగా కావాలి అంటే ఓట్స్ ఎక్కువ, అటుకులు ఈ రెండు ఆపోజిట్గా పెట్టుకోండి. 2 ఓట్స్ 1 అటుకులు పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇవి కడుగుతున్నాను. ఒక 2-3 సార్లు మనం అటుకులు కడుక్కొని పెట్టుకోవాలి. వాటర్ ఏంటి వేయొద్దు, కడిగేసి పక్కన పెట్టేసుకోండి. గట్టి అటుకులు అయితే కనుక మీరు ఒక 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. లేదంటే కడిగేసి మీరు వాటర్ తీసేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అటుకులు. ఇప్పుడు ఇట్లాగా కడాయి వేడి చేసుకోండి. వేడి చేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. జస్ట్ మనం రెడీ పెట్టుకొని పోపు వేసేసుకోవడమే. చాలా హెల్దీ, చాలా బాగుంటుంది కూడాను. ఇష్టంగా తింటారు. అలాగే వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది. ఇదిగోండి ఇట్లాగా మినపప్పు ఆవాలు వేసుకోండి 1 టీ స్పూన్ పోపులో. మీరు నెయ్యి అన్నా వేసుకొని చేసుకోవచ్చు. ఇది శనగపప్పు 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. నేనైతే ఆయిల్ అయితే వేసుకొని చేస్తున్నాను. శనగపప్పు వేసిన తర్వాత అలాగే పల్లీలు ఒక పావు కప్పు వేసుకోండి. కాసేపు ఫ్రై చేయండి ఇవి.
ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు కూడా వేసుకోండి. మీకు పల్లీలు జీడిపప్పు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. వేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది, కొద్దిగా వేసుకోవచ్చు, లేదంటే. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోండి బాగా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదండి, అవి ఒక కప్పు అవి వేసుకోండి. అవి కూడా వేగుతుండగా మనం పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. నేను ఇట్లా నిలువుగా కట్ చేశాను, కారం బాగా వస్తుందని. ఇవి కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ కూడా వేసుకుందాం. మీకు బీన్స్, క్యాప్సికమ్ అట్లాంటివి కూడా ఏమన్నా ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, ఆ వెజిటబుల్స్ కూడా. నేనైతే క్యారెట్, పొటాటో మాత్రం వేస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోండి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు పొటాటో కూడా వేసేద్దాం. మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసిన తర్వాత అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం మూత పెట్టి కుక్ చేసుకుంటే వెజిటబుల్స్ అవి కొంచెం సాఫ్ట్ అవుతాయి. కాబట్టి మనం ఇవి కొంచెం వేగిన తర్వాత మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి ఒక 2 నుంచి 5 నిమిషాలు. ఇవి ఒకసారి మూత తీసి కలిపేసి మనం టమాటా ముక్కలు కూడా ఫైనల్గా వేసేద్దాం. ఇవి కొంచెం కూరగాయలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ముందు మనం వేసిన తర్వాత లాస్ట్లో మనం టమాటా పీసెస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. టమాటా కూడా ఇట్లాగా ఒక 2 నిమిషాలు మనం వేపిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను నేను. సాల్ట్ వేసేసి మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసుకుంటే పోహ చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉంటుంది, ఎల్లోయిష్గా. ఇప్పుడు ఇది కూడా వేసేసి ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. టమాటాలు కూడా మగ్గుతాయి అప్పుడు.
ఇది Healthy Breakfast. మనం ఏ టైంలో అయినా తినొచ్చండి. బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్. మనకి పొట్ట కూడా ఫుల్గా ఉంటుంది మనం ఇది తింటే. చాలా చక్కగా మనం ఈజీగా కూడా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇప్పుడు ఇది మనం మూత తీసి ఒకసారి కలిపి మనం కడిగి ఉంచుకున్న అటుకులు వేసేద్దాం ఫస్ట్. నేనైతే ఇవి కడిగి ఉంచాను అంతే అండి. ఇవి మెత్తని ఫ్లాట్ అన్న అటుకులు కాబట్టి తొందరగా మనకి నానిపోతాయి, కడిగితే సరిపోయింది. ఇవి వేసిన తర్వాత ఓట్స్ నేను ఎట్లాగ వేసేస్తున్నాను. ఓట్స్ కూడా పలుచగా ఉంటాయి కాబట్టి నేను ఇందులో వేసేసి తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. ఇవి కూడా వేసేసి బాగా అన్నీ మనకి కూరలు, మసాలా, ఉప్పు అన్నీ కూడా ఇందులో పట్టాలి. పసుపు ఈ పోహాకి మిక్స్ అయ్యేలాగా మనం బాగా కలుపుకుందాం. కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేయండి, ఒక పావు కప్పు లేదంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ అట్లా వేయండి, సరిపోతుంది. చూసుకొని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేస్తే మీకు అటుకులు కూడా చక్కగా మెత్తగా అయిపోతాయి, సరిపోతుంది. మీరు ఆ కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. అన్నీ మిక్స్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుందాం. అప్పుడు మనం మూత తీసేసరికి మనకి ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యి ఓట్స్, అటుకులు అన్నీ కూడా సాఫ్ట్ అయిపోతాయి. చక్కగా ఉప్పు, కారం అన్నీ కూడా పట్టేస్తాయి. టమాటా వేస్తే కొంచెం చిన్న పులుపు భలే బాగుంటుందండి అట్లా వేస్తే. అలాగే మనం తర్వాత లెమన్ కూడా వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఫైనల్గా ఇందులో లెమన్ జ్యూస్ వేసుకోవాలి. కొంచెం వేసుకోండి. పోహాకి లెమన్ జ్యూస్ వేస్తే చాలా బాగుంటుంది. మీకు ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి వేసుకోండి. జస్ట్ ఫైనల్గా వేసుకోవాలి మనం. లెమన్ వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దాం మొత్తం. కలిపిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసి మనం వేరే ప్లేట్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సర్వింగ్ ప్లేట్లోకి. ఇది చాలా బాగుంటుంది. Very healthy breakfast. Breakfast, dinner, lunch మీ ఇష్టం, ఎట్లా అన్నా తినవచ్చు. లంచ్ బాక్స్లో పెట్టుకోవచ్చు. పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా నచ్చుతుంది. ఇది ఇట్లా డైరెక్ట్గా తినేయవచ్చు, లేదంటే ఏదైనా పికిల్ పెట్టుకొని తినచ్చు. అసలు ఏం లేకపోయినా కూడా అట్లా తినేసినా చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.